చిన్నపిల్లలకు నూనె రాసి మసాజ్ చేయటం భారత్లో ఎన్నో వందల ఏళ్లుగా ఉన్న అలవాటు. నెలలు నిండకుండా పుట్టిన పిల్లలకు చేసే మసాజ్ వల్ల ప్రయోజనాలుంటాయని దక్షిణాసియాలో అనేక శాస్త్రీయ ఆధారాలు లభించాయి. మసాజ్ను సరైన రీతిలో చేయడం ద్వారా బిడ్డ బరువు పెరగడం మాత్రమే కాకుండా బ్యాక్టీరియా ద్వారా సోకే ఇన్ఫెక్షన్లను కూడా నివారిస్తుందని, శిశు మరణాలను 50% వరకు తగ్గిస్తుందని ఈ అధ్యయనాలు చెబుతున్నాయి. అసలు ఈ మసాజ్తో ప్రయోజనాలేంటి? ఎవరికి ఇది లాభదాయకం? ఎలాంటి నూనెని ఎంచుకోవాలి? చిన్నారులకు మసాజ్ చేయడం ద్వారా వారికి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు వారికి యుక్త వయసు వచ్చే వరకు నిలిచి ఉంటాయని పరిశోధకులు చెబుతున్నారు. శరీరంలో చర్మం అన్నిటికన్నా పెద్ద అవయవం. కానీ చర్మ సంరక్షణకు మిగిలిన అవయవాల కన్నా తక్కువ ప్రాధాన్యమిస్తామని Stanford Medicine School neonatal professor Gary Darmstadt చెప్పారు. బంగ్లాదేశ్, భారత్లో పర్యటించినప్పుడు అక్కడి తల్లులు, అమ్మమ్మలు, నాన్నమ్మలు పుట్టిన పిల్లలకు మసాజ్ చేసే ప్రక్రియను ఆయన గమనించారు. ఈ మసాజ్ను కొన్ని వందల ఏళ్లుగా చేస్తున్నామని స్థానికులు చెప్పినప్పుడు డార్మ్స్టాట్ ఆశ్చర్యపోయారు. దానిపై ఆసక్తితో అధ్యయనం ప్రారంభించారు. బంగ్లాదేశ్లో ఒక ఆసుపత్రిలో నెలలు నిండకుండా పుట్టిన, ప్రతిరోజు మసాజ్ చేసిన 497 మంది శిశువులపై నిర్వహించిన అధ్యయనంలో ఈ సంప్రదాయ పద్ధతి పిల్లల ప్రాణాలను కాపాడగలదని డార్మ్స్టాట్ బృందం కనుగొంది. దీనివల్ల ఇన్ఫెక్షన్లు సోకడంలో 40% తగ్గుదల, శిశు మరణాల్లో 25 నుంచి 50% తగ్గుదల కనిపించినట్లు వారు తెలిపారు. శిశువులకు తరచుగా మసాజ్ చేస్తే మైక్రోబయోమ్ తయారీకి సహాయపడుతుందని వేర్వేరుగా నిర్వహించిన వివిధ ట్రయల్స్లో కనుగొన్నారు. వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్లు తరిమి కొట్టేందుకు ప్రభావవంతమైన నిరోధకంగా పనిచేయటంలో మైక్రోబయోమ్ కీలక పాత్రను పోషిస్తుంది. పోషకాహార లోపంతో పుట్టిన శిశువులకు కూడా వివిధ రకాల తైలాలతో మసాజ్ చేసినప్పుడు మైక్రోబయోమ్ వృద్ధి చెందినట్లుగా కనుగొన్నారు. ఈ తైలాలతో మసాజ్ చేయడం ద్వారా శరీరం గట్టిపడి సూక్ష్మక్రిములు శరీరంలోకి, ఆ తర్వాత రక్తంలోకి ప్రవేశించే ప్రక్రియను కష్టతరం చేసి ప్రాణాపాయ రోగాలు రాకుండా కాపాడుతుంది. నెలలు నిండకుండా పుట్టిన పిల్లల్లో చర్మంపై నిరోధకాలు సక్రమంగా పనిచేయవు. దాంతో శరీరంలోంచి ఎక్కువ నీరు బయటకు పోతుంది. శరీరంలో ఉష్ణం కూడా తగ్గిపోతూ ఉంటుంది. శిశువు హైపోథర్మిక్ కండిషన్కు సులభంగా లోనవుతుంది. ఇది ప్రాణాపాయానికి దారితీయవచ్చు. ఎదుగుదలకు, ఇతర జీవక్రియలకు వినియోగించాల్సిన శక్తిని ఈ ఉష్ణాన్ని కోల్పోవడానికి వినియోగించడం వల్ల శిశువు చాలా బలహీనంగా మారుతుందని డార్మ్స్టాట్ చెప్పారు. డార్మ్స్టాట్ బృందం ఉత్తరప్రదేశ్లోని 26,000 మంది శిశువులపై అధ్యయనం చేసింది. సగం మందిని సన్ఫ్లవర్ నూనెతోనూ, మిగతా సగం మందిని ఆవ నూనెతోనూ మసాజ్ చేశారు. పిల్లలందరిలోనూ ఎదుగుదలను వీళ్లు గమనించారు. అయితే సాధారణ బరువుతో పుట్టి మరణించిన శిశువుల్లో దీని ప్రభావం పెద్దగా కనిపించలేదు. కానీ తక్కువ బరువుతో పుట్టిన శిశువుల్లో మాత్రం ఈ మసాజ్ ప్రక్రియ 52% వరకు మరణం ముప్పును తగ్గించినట్లు తెలిపారు.
ఈ అధ్యయన ఫలితాలు ఇంకా ప్రచురించాల్సి ఉంది. మెదడు నుంచి పొట్టకు అనుసంధానంగా ఉండే వేగస్ నరాన్ని మసాజ్ ప్రేరేపిస్తుందని మరో అధ్యయనంలో తేలింది. దీంతో జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేసి శరీరానికి పోషకాలు అందుతాయి. పిల్లలు బరువు పెరిగే అవకాశం ఉంటుంది. రోజూ పొట్టను మసాజ్ చేయటం వల్ల ఒత్తిడి, నొప్పి కూడా తగ్గుతాయి. నెలలు నిండకుండా పుట్టిన పిల్లలకు ఇది చాలా ముఖ్యం. అయితే నెలలు నిండకుండా పుట్టిన శిశువులకు గట్టిగా రుద్ది మసాజ్ చేయకూడదని డార్మ్స్టాట్ చెప్పారు. మసాజ్కు వాడే తైలాన్ని కూడా ఎంతో జాగ్రత్తగా ఎంచుకోవాలని తెలిపారు. 2013లో దక్షిణ భారతదేశంలో 194 మంది శిశువులపై నిర్వహించిన అధ్యయనంలో చిన్నారుల తల్లులు చేసే మసాజ్లో పిల్లల చెవిలో, కంటిలో నూనె వేస్తున్నట్లు తెలిసింది. ఇలాంటివి చేయటం వల్ల ఇన్ఫెక్షన్లు సోకే ప్రమాదం ఉందని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. సన్ఫ్లవర్ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె అన్నీ ఒకేలాంటి ప్రయోజనాలు కలుగు చేస్తాయని డార్మ్స్టాట్ బృందం చేసిన అధ్యయనం చెప్పింది. ఈ నూనెల్లో లినోలిక్ ఆమ్లం ఉంటుంది. ఇది శరీరంలో తయారవ్వదు. శరీరంలోని గ్రాహకాల ద్వారా దీనిలోని ఫ్యాటీ ఆమ్లాలు శరీరంలోకి చేరతాయి. ఇవి రోగనిరోధక శక్తిని వృద్ధి చేస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఆవ నూనెలో యూరిసిక్ ఆమ్లం ఉంటుంది. ఇది శరీరంలో వాపును కలుగజేసి చర్మంపై ఉండే నిరోధకాలకు హాని చేసే ప్రమాదం ఉందని డార్మ్స్టాట్ చెప్పారు. ప్రతిరోజు మసాజ్ చేయటం వల్ల చిన్నారి నిద్ర, చర్మకాంతి కూడా మెరుగవుతాయి. అయితే తమ పిల్లలకు మసాజ్ చేయాలని అనుకునే తల్లిదండ్రులు ముందుగా తమ పిల్లలకు అది సురక్షితమో కాదో తెలుసుకునేందుకు వైద్యులను సంప్రదించడం మంచిది.